నమస్కారం వెల్కమ్ టు ఐ హెల్త్ టాక్స్ విత్ కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ వి ఆదిత్య రంగనాథ్ గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్తే అండి నమస్తే మ్యామ్ నిజంగా మీరు చెప్పే టిప్స్ అయితే చాలా అద్భుతంగా ఉంటున్నాయండి ప్రతి ఒక్కరికి చాలా న్యాచురల్ గా వెంటనే ట్రై చేయాలి వర్కౌట్ అవుతుంది అనిపిస్తుంది మీ మాటలు వినగానే టిప్స్ వినగానే అంత గాడ్స్ గ్రేస్ మ్యామ్ అంటే దేవుడి ఇచ్చే నాలెడ్జ్ అంటే జనాలకి వెళ్ళాలి నా ద్వారా ఏదో జస్ట్ నేను ఒక మీడియం అన్నట్లు అంత మంది డాక్టర్స్ నేను ఒక మీడియం అన్నట్లు ఓకే ది టాపిక్ ఏంటంటే ఇప్పటి వాళ్ళలో తింటున్నారో లేదో తెలియదు కానీ ఈ కాంబినేషన్ లో మనం కొన్ని కొన్ని పాత సినిమాల్లో కూడా చూసుంటాం మజ్జిగ అన్నంలో ఉల్లిపాయ నంచుకొని తినడము పచ్చిమిర్చి నంచుకొని తినడం ఇలాంటివి ప్రత్యేకించి ఇప్పుడు టాపిక్ ఏంటంటే మజ్జిగ అన్నంలో పచ్చి ఉల్లిపాయని నంచుకొని తింటూ ఉంటారు తినటం వల్ల ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయి మీరు అన్నట్లు నిజమే మేడం మన తాతగారు అలాంటి వాళ్ళు తినేవారు ఇప్పుడు దాన్ని ఫారెన్ కంట్రీస్ లో కూడా ఆ రైస్ ని మన అమ్ముతున్నారు అనమాట బయట పాట్స్ లో పెట్టి మన ఏమంటారు మట్టి పాత్రలో పెట్టి సో మళ్ళీ దాన్ని మనం ఇప్పుడు స్పెషల్ గా అంటే ఏమంటారు పాష్ గా కమర్షియల్ గా మళ్ళీ తీసుకొస్తున్నాం అన్నట్లు బట్ నిజమే సో మీరు ఒకటి గమనించుంటే పొద్దున్నే మనకి టిఫిన్స్ తినే టైంలో ఇప్పట్లా కాకుండా మన పెద్దవాళ్ళకి వాళ్ళకి అలవాటు చలిదన్నం తినడం వల్ల ఈ టిఫిన్స్ జోలికి వెళ్ళే వాళ్ళే కాదు ఇడ్లీలు దోశ అవే లేవు చలిదన్నం చక్కగా మీరు అన్నట్టు ఒక మంచిగా పచ్చి ఉల్లిపాయ గానీ లేదంటే మన పచ్చిమిర్చి గానీ చక్కగా ఇచ్చేసుకునేవాళ్ళు సో ఇప్పుడు దానికి కూడా ఒక పద్ధతి ఉంది అంటే పొద్దున్నే ఏదో ఫ్రెష్ గా చేసుకోవడం కాకుండా నైట్ టైమే వాళ్ళు రైస్ ని వాటర్ కొంచెం మన ఏమంటారు పెరుగు యాడ్ చేసేసి లేదా గంజి మన బటర్ బటర్ మిల్క్ యాడ్ చేసేసి అలా వదిలేసి మార్నింగ్ కి కొంచెం అది బాగా తయారవుతుంది అప్పుడు తీసుకునేవారు సో దీని వల్ల వచ్చే బెనిఫిట్స్ గా తెలుసుకుందాం అండ్ చాలా మందికి అపోహ ఉంటుంది అంటే ఇప్పుడు రైస్ కదా ఒకవేళ డయాబెటీస్ ఉన్న వాళ్ళు తినకూడదు కదా అలా లేదంటే ఎక్కువ చలవ చేసేస్తే మళ్ళీ జలుబు చేస్తుందా ఇలాంటివి ఉన్నాయి కదా ఉంటాయి సో బేసికలీ ఉల్లి గురించి ఉల్లిపాయ గురించి మనం మాట్లాడుకుంటే కనుక ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదు అనే ఒక నానుడి మనం విన్నాం కదా సో ఎందుకు అని అంటేనండి ఉల్లిపాయ చాలా బెనిఫిట్ ఏంటి ఒకవేళ ఆస్తమా ఉన్న వాళ్ళకి కూడా అంటే సరే ఒకవేళ చెప్తున్నా ఒకవేళ వింటర్ ఉంది మనకి నోస్ బ్లాకేజ్ అయింది ఉల్లిపాయ ముక్కని కట్ చేసి హాఫ్ కి మన పిల్లో పక్కన దిండి పక్కన పెట్టుకుంటే కూడా మనకి ఆ ఏమంటారు ఆ వాపర్స్ మనకి బ్రీతింగ్ బాగా హెల్ప్ చేసి ఆ బ్లాకేజెస్ క్లియర్ అయిపోతుంది ఎవరైతే ఆస్తమాతో అంటే ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడి నోస్ బ్లాక్ అయిపోయిందని సైన్స్ ప్రాబ్లమ్ ఉందనో అర్ధరాత్రి లేచి కూర్చుంటారు ఆయాస పడుతూ ఊపిరి అందక సో అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇది ఈజినెస్ ఇస్తుంది అన్నట్టు జస్ట్ పిల్లో పక్కన పెట్టుకుంటేనే అలాంటి ది మనం లోపలికి తీసుకుంటే ఇంకెంత బెనిఫిట్ వస్తుంది అండ్ ఇంకొకటి చిన్నపిల్లలకి ఒకవేళ ఏమైనా కఫం చేరింది అనుకోండి ఈవెన్ న్యూమోనియా లాంటిది ఏమైనా లంగ్ ఇన్ఫెక్షన్స్ వచ్చింది న్యూమోనియా వచ్చింది అనుకోండి అలాంటి వాళ్ళు కూడా ఒకనొక రెమెడీ యాక్చువల్గా ఈ ఉల్లిపాయని కట్ చేసేసి అంటే కాళ్ళకి ఎలా సాక్సెస్ సాక్సెస్ లోపలి ఉల్లిపాయలు వేసేసి దాన్ని కాలికి తొడిగేస్తారు చిన్నపిల్లలకి బేబీస్కి వాళ్ళకి సో ఏంటి అని అంటే అది మొత్తం డిటాక్స్ చేస్తుంది అండ్ ఈవెన్ వాళ్ళకి లంగ్స్ లో ఉండే న్యూమోనియా గానీ పట్టిన నిమ్మనీరు కానీ సో ఇదంతా కూడా మనకి డ్రాగ్ చేసేస్తుంది సో వాళ్ళకి ఆ కఫ్ నుంచి లేదా బ్రీతింగ్ ప్రాబ్లం నుంచి ఇష్యూ నుంచి కూడా బయటపడుతుంది సో అట్లా హెల్ప్ అవుతుంది అండ్ ఈవెన్ ఇప్పుడు ఇప్పుడు వినే ఉంటారు ఆనియన్ షాంపూస్ ఆనియన్ ఆయిల్స్ అని సో హెయిర్ గ్రోత్ అన్నట్లు సో ఇంటర్నల్ గా కూడా తీసుకోవడం వల్ల మనకి ఏంటి అని అంటే ఎవరైతే ఆస్థమనించి చాలా క్రోనిక్ గా చాలా ఇయర్స్ నుంచి బాధపడుతున్నారో వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు చాలా మంది థైరాయిడ్ థైరాయిడ్ వచ్చిందనంటే లైఫ్ లాంగ్ వాడాలి థైరాక్స్ వాడాలి సో అట్లా అంటారు కదా అలాంటి వాళ్ళకి కూడా ఒక పచ్చి ఉల్లిపై మీరు డైలీ తీసుకోవడం మొదలు పెట్టండి నిజంగా చెప్తున్నా విత్ ఇన్ త్రీ మంత్స్ లో మీరు చేంజెస్ చూస్తారు తీసుకోండి తర్వాత అదే ఉల్లిపాయతో రసంలా చేస్తాం కదా చిన్న చిన్న ముక్కలు మనం మిక్సీలో చేసి స్క్వీజ్ చేస్తే మనకు వస్తుంది ఆయిల్ త్రోట్ కి ఇక్కడ మసాజ్ చేసుకోండి అంటే థైరాయిడ్ గ్లాండ్ ఇక్కడ ఉంటుంది థైరాయిడ్ గ్రాండ్ సో అక్కడ మనం మసాజ్ చేసుకోవాలి అంటే మనం పేస్ట్ చేస్తే వచ్చే ఆ జ్యూస్ ని జ్యూస్ మనం పిండి దాన్ని అప్లై చేసుకుని మనకి మసాజ్ చేసుకోవాలి తద్వారా కూడా మీకు ఏంటంటే ఈ గ్లాండ్ ఫంక్షనింగ్ ఇంప్రూవ్ అవుతుంది మీరు వితిన్ త్రీ టు ఫోర్ మంత్స్ మీరు వాడుతున్న ఆ థైరాయిడ్ ట్యాబ్లెట్ ని డోస్ తగ్గించేసుకోవచ్చు సో అంత బాగా పనిచేస్తుంది ఉల్లిపాయ అండ్ ఇంకొకటి మోర్ ఓవర్ చెప్పాను కదా ఏమంటారు మనకి ఏదైనా కంజెషన్స్ ఉన్నాయి నాచురల్ కంజెషన్స్ అలా దాన్ని మన కొరికి నమిలి తిన్నా కూడా వెంటనే మనకి డ్రైన్ అయిపోతుంది సో అట్లా చాలా ఘాటుగా అనిపిస్తుంది అంటారు కదా అండ్ ఈవెన్ కంటికి మంచిది అంటే ఈవెన్ కోస్తున్నప్పుడు కూడా మనకి కంటిన్యూర్ వస్తుంది అంటారు కాబట్టి అంటే అందులో ఉండే సల్ఫర్ వల్ల కదా సో ఏంటంటే అది కంటికి కూడా చాలా మంచిది అంటే ఇందులో ఉండే ఏదైతే మలినాలు ఉన్నాయి అది క్లియర్ అవుట్ చేస్తూ ఐ సైట్ ఇంప్రూవ్ అవడానికి కూడా హెల్ప్ అవుతుంది అండ్ ఈవెన్ మనం దాన్ని స్టీమ్ స్టీమ్ పట్టడానికి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు ఇట్లా సో ఇంకొకటి ఏంటంటే మనకి షార్ట్ చైన్ లాంగ్ చైన్ ఇవి ఉంటాయి అనమాట సాచురేటెడ్ ఫ్యాట్స్ అవన్నీ కూడా సో మనం ఈ ఉల్లిపాయ తినడం వల్ల మనకి ఫ్యాట్ మెటబాలిజం కొలెస్ట్రాల్ బ్యానేజ్మెంట్ కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది సో అంటే ఎవరైతే ఇప్పుడు లాంగ్ టర్మ్ నుంచి మనకి కొలెస్ట్రాల్ తగ్గించుకోవడానికి టాబ్లెట్స్ యూజ్ చేస్తున్నారో మీకు తెలిసలేదు అంటే రీసెంట్గా స్టడీ కూడా వచ్చింది కొలెస్ట్రాల్ తగ్గించడానికి ఏదైతే ప్రిస్క్రైబ్ చేసి మెడిసిన్ మేము ఇస్తున్నాము అంటే ఇంగ్లీష్ మెడిసిన్ ఏదైతే ఉందో దానివల్ల కూడా ప్రోస్టేట్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందని సో అది కూడా మనకి మంచిది కాదు లివర్ కి మంచిది కాదు దానికి మనకి చెడు చేస్తుంది అని చెప్పి సర్వేలో తేలింది సో అది కూడా లాంగ్ టర్మ్ యూస్ చేయకూడదు మరి అది లాంగ్ టర్మ్ యూస్ చేయకూడదు అంటే మన దగ్గర ఇంకేం ఆప్షన్స్ ఉన్నాయి సో బట్ కానీ అంటే మనకి దేవుడు ఇదైతే ఇచ్చారు సో ఉల్లిపాయ యూస్ చేసుకోవచ్చు అండ్ కొలెస్ట్రాల్ కి అల్లం అలాగే గార్లిక్ మన వెల్లుల్లిపాయ యూస్ చేయచ్చు సో అలా తమలపాకు యూస్ చేసుకోవచ్చు అట్లా బట్ ఈ ఉల్లిపాయ చెద్దన్నం తీసుకుంటే ఈవెన్ పీసీఓడి ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళకి కూడా వాళ్ళకి కూడా పొద్దున్నే కొంచెం గంజి కానీ ఇలా బటర్ మిల్క్ కానీ అలా ఏమైనా తీసుకోమని చెప్తాం అదే డైరెక్ట్ గా మనం చల్లదనమే తయారు చేసుకుంటే నైట్ ఒకటి ఫెర్మెంట్ అవుతుంది నైట్ అంతా పులుస్తుంది దానివల్ల మనకి వైటమిన్ బిట్ ట్వెల్వ్ వస్తుంది సో ఎక్స్టర్నల్ గా మనం మల్టీ విటమిన్ టాబ్లెట్ తీసుకోవాల్సిన ఈ విటమిన్ బిట్ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళలో మీకు తెలుసు కొంతమంది షివరింగ్ ట్రమర్స్ వస్తాయి ఆ ఏమంటారు ఫెటింగ్ అంట అంటే బాగా నిస్సత్వ నీరసం కాళ్ళు చేతులు లాగినట్టు అనిపిస్తాయి బూడ్ స్వింగ్స్ వస్తుంటాయి థైరాయిడ్ వాటిలో ఈవెన్ డయాబెటీస్ మెడిసిన్ లో కూడా మెట్ఫార్మ్ బేసిక్ కామన్ గా అందరికి ఇచ్చే డ్రగ్ బట్ ఎక్కువ కాలం వాడడం వల్ల దాని నుంచి వచ్చే ఒక సైడ్ ఎఫెక్ట్ విటమిన్ బిట్వల్ డెఫిషియన్సీ సో వాళ్ళలో కూడా ఇవి మనం గమనిస్తుంటాం ఈవెన్ అరికాలు తిమ్మిర్లు మంటలు అని చెప్తారు సో విటమిన్ ట్వెల్వ్ డెఫిషియన్సీ వాళ్ళు కూడా చక్కగా ఇది తీసుకుంటే గనుక మనకి అంటే ఫెర్మెంటెడ్ బాగా పులియబెట్టిన పెట్టిన ఫుడ్ తీసుకోవడం వల్ల విటమిన్ బిట్ వల్ల వస్తుంది సో అటు పీసీఓడి వాళ్ళకి కూడా ఈ ఉల్లిపాయ చాలా ఇంపార్టెంట్ ఇనొవెస్ట్రాల్ ఉంటుంది ఈ ఉల్లిపాయ ఆనియన్ వాటర్ లో అట్లా ఐ మీన్ ఆనియన్ సోక్ చేసింది దీంట్లో సో దాంట్లో ఉండే సల్ఫర్ ఉంటుంది మన హెయిర్ గ్రోత్ కూడా హెల్ప్ అంటే మనం తింటే కూడా సర్క్యులేషన్ పెరుగుతుంది కదా సో చల్లదనం తింటే చెప్పాలంటే మనకి హార్ట్ కి పని బ్లడ్ సర్క్యులేషన్ హెయిర్ కి పనిచేస్తుంది ఇమ్యూనిటీ ఇస్తుంది కొలెస్ట్రాల్ మేనేజ్మెంట్ కి పనిచేస్తుంది డిటాక్స్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది ఈవెన్ మనకి థ్రోట్ ఇన్ఫెక్షన్స్ బయటపడేస్తుంది లంగ్స్కి ఇంపార్టెన్స్ అంటే ఆల్మోస్ట్ ఇంకా వైటల్ ఆర్గన్స్ అన్ని కవర్ అయిపోయినాయి కదా ఐస్ కానీ అని సో అందుకు చెప్పాలంటే ఉల్లి చేసే మీద తల్లి కూడా చేయాలంట సో చల్దన్నం ఈ లెక్కను తీసుకోవడం చాలా మంచిది ఇది ఎవరైనా తీసుకోవచ్చు కొంతమంది ఏంటి అని అంటే మరీ బాడీ చలవ చేసేస్తుంది కొంచెం ఇబ్బంది ఉంది అనే వాళ్ళు మాత్రం వీటిలో ఐదర్ చిన్న ముక్క అల్లమైన యాడ్ చేసుకోండి లేదంటే పెప్పర్ అంటాం పెప్పర్ కానీ అదే మన మిరియాల పొడి కానీ లేదంటే లాంగ్ పెప్పర్ ఉంటాం అంటే మన ఏమంటారు పిప్పల్ పిప్పల్ తెలిసిన వాళ్ళు పిప్పల్ కూడా కొంచెం పొడి సో పిప్పల్ యాడ్ చేసుకోవచ్చు ఈ మన మిరియాల పొడి యాడ్ చేసుకోవచ్చు అల్లం మొక్క ఎట్లీస్ట్ అందరి ఇంట్లో దొరుకుతుంది కదా అది చేసుకుంటే వీళ్ళకి అంటే కఫా దోశ అలా ఉన్న వాళ్ళు ఉన్నారు ఉన్నారనుకుంటే ఇప్పుడు థైరాయిడ్ స్కిన్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ చాలా వరకు కఫా దోశ వాళ్ళకి కూడా వస్తుంది సో అలాంటి వాళ్ళు ఈ ఇది యాడ్ చేసుకోండి అంటే నార్మల్ రెగ్యులర్ ఈ బజ్జీ మీకు ఎక్స్ట్రా సూపర్ అండి నిజంగా చాలా అద్భుతంగా ఉంది మీరు చెప్పిన రెమిడి అంటుంటారు కదా అంటే పాత కాలంలో ఉన్నాయన్నీ మళ్ళీ ఇప్పుడు వస్తున్నాయి అని అంటే ఓల్డ్ ఈజ్ గోల్డ్ అని చెప్పి నిజంగా మళ్ళీ ఒకసారి గుర్తు చేశారు ఆ విషయాలన్నింటినీ కూడా థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్